ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. ఒకసారి జార్జ్ ముల్లర్ దగ్గరకు ఒక అతను వచ్చి, విశ్వాసంలో బలంగా ఉండాలంటే ఏం చేయాలండి అని అడిగాడు. అప్పుడు జార్జ్ ముల్లర్ గారు అతనితో ఒకే ఒక మార్గం ఉంది అని చెప్పాడు. ఏమిటా మార్గము అని అడిగిన వ్యక్తి ఆశతో చూస్తుండగా, నీవు గొప్ప పరీక్షలను ఎదుర్కోవాలి, అప్పుడే నీ విశ్వాసంలో నీవు స్థిరంగా ఉండగలవు అని చెప్పాడు. ఈరోజు మనందరికీ కూడా ఇదెంతో వాస్తవం. శ్రమలు కష్టాలు వచ్చినప్పుడే విశ్వాసము బలపడుతుంది. అంతా విఫలమైనప్పుడే మనము నమ్మకం ఉంచాలి. చాలా కాలం క్రితం హెరాల్డ్ అనే పత్రికలో ఒక సంఘటనను గురించి రాశారు. ఇది మన దేశంలోని ఈశాన్య రాష్ట్రాల్లో జరిగిన వాస్తవ సంఘటన. ఒక ప్రభుత్వ అధికారి కుమారుడు ఒకనికి జబ్బు చేసి అతడు చనిపోయే స్థితిలోనికి వచ్చేసాడు. తన కుమారుని గురించి ఆ పట్టణంలో ఉన్న ఇద్దరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్లు వైద్యం చేశారు కానీ ప్రయోజనం లేదు. చివరికి ఆ అధికారి ఒక ఫార్మసిస్ట్ దగ్గరికి వెళ్ళాడు. ఆ ఫార్మసిస్టు ఏమన్నాడంటే, మీ అబ్బాయికి మందులేవి పనిచేయవు, ఇక లాభం లేదు అని చెబుతూ ఒక సలహా ఇచ్చాడు. మీ దేవతలకు బలి ఇవ్వలేకపోయారా అని. అప్పుడు ఆ ప్రభుత్వ అధికారి, నా దగ్గరున్న మంచి మేకపోతును ఒక నీటి గుర్రాన్ని బలి ఇచ్చాను అని చెప్పాడు. అయితే క్రైస్తవుల దేవుడైన యేసుక్రీస్తును ప్రయత్నం చేసి చూడకపోయారా అని ఉచిత సలహా ఇచ్చాడు ఆ ఫార్మసిస్ట్. అధికారి తల వంచుకొని విచారంతో ఇంటికి వచ్చేశాడు. ఇంటికి వచ్చేసరికి ఇరుగు పొరుగు వారు తన ఇంట్లోనికి వెళ్ళటం చూశాడు. జరగకూడనిదేదో జరిగిపోయిందని అనుమానం వచ్చింది. ఆతృతతో తాను కూడా ఇంట్లోనికి వెళ్ళాడు. ఇంకేముంది, తన ముద్దుల కుమారుడు చనిపోయి ఉన్నాడు. తన భార్య కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. ఏడుపు ఆపుకోలేకపోయాడు. అప్పుడే అతనిలో ఒక ఆలోచన కలిగింది. ఆ ఫార్మసిస్ట్ చెప్పిన మాటలు చెవుల్లో మార్మోగాయి. వెంటనే, యేసుప్రభువా, నువ్వెవరవో నాకు తెలీదు, కానీ చనిపోయిన వారిని లేపే శక్తి నీలో ఉందని విన్నాను. నా కొడుకు చనిపోయి కొద్ది గంటలే అయ్యింది. నీవు నా కుమారుణ్ణి బ్రతికిస్తే నేను నా కుటుంబం జీవితాంతం నిన్ను సేవిస్తాము అని గట్టిగా అరిచి చెప్పాడు. అతడు ఆ మాటలు చెప్పి ముగించాడో లేదో పిల్లవాడు మెల్లగా కళ్ళు తెరిచాడు. త్వరలోనే ఆ బాలుడు కోలుకున్నాడు. ఆ అధికారి తన మాట నిలబెట్టుకున్నాడు. యేసు ప్రభు వారిని కుటుంబ సమేతంగా విశ్వసించి బాప్తిస్మం తీసుకున్నారు. వారిని చూచిన ఆ గ్రామంలోని అనేక మంది యేసు ప్రభు నమ్ముకున్నారు. ప్రియులారా, యేసు ప్రభు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. మీ సమస్యను ఆయన పరిష్కరించగలడు. నీ రోగాన్ని ఆయన తొలగించగలడు. నీ ఆర్థిక ఇబ్బందుల నుండి ఆయన నిన్ను గట్టెక్కించగలడు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రాహాము నమ్మి ఇస్సాకును పొందుకున్నాడు. మీరు కూడా పరిస్థితులు చేయి దాటిన స్థితిలో ఉండొచ్చు. నమ్మండి, యేసుక్రీస్తు మీకు సహాయం చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైనా సరే దీర్ఘకాలంగా రోగము చేత బాధపడుతున్నా, ఆర్థిక ఇబ్బందుల చేత అవస్థలు పడుతున్నా, వారు నీకు ప్రార్థన చేస్తుండగా నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రాహాము నమ్మి సంతానము పొందినట్లు వీరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తుండగా నీ గొప్ప విడుదలను పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.